జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్.
హాయ్ అన్న.
హాయ్ అన్న.
ఎవరు?
మా హైదరాబాద్ అన్న.
హైదరాబాద్. కన్నా బండి ఎట్లుందన్న?
బండి అయితే నచ్చింది అన్న, బాగుంది. ఇది అన్న యూట్యూబ్ ఛానల్ ఎప్పటి నుంచో చూస్తున్నాం, 2019 నుంచి.
ఓకే.
చాలా బండ్లు చూసినాం కానీ ఈ బండి కొద్దిగా డీజిల్ వేరియంట్ అయి ఉంది. 2018 బండి నచ్చింది కొద్దిగా బాగా. బెస్ట్ ప్రైస్లో మాకు ఇచ్చినారు బండి. ఇది బండి బాగుంది.
ఓకే. ఇప్పుడు ఏమైనా ఇంకా అమౌంట్ డ్యూ ఉందా దీన్ని?
అమౌంట్ ఏం డ్యూ లేదన్న.
అమౌంట్ అంతా పే చేసారా?
50 చెప్పాలి ఇప్పుడు.
ఇంకేమైనా మీకు సీసీ పేపర్ ఇవ్వాలా?
సీసీ పేపర్ ఇవ్వాలన్న.
ఓకే. ఓకేనా, రెస్పాన్స్ ఎట్లుంది మాది?
మీ దగ్గర అంతే రెస్పాన్స్ బాగుందన్న, బాగా నచ్చింది మాకు.
ఓకే.
2-3 సార్లు వచ్చినాం కూడా, అన్ని బండ్లు చూసినాం.
ఓకే.
ఈ బండి కొద్దిగా బాగా నచ్చేసరికి తీసుకున్నాం. ఇంకా తీసుకోబోతున్నాం, ఇంకా ముందు రోజులు ఇంకా బాగానే తీసుకుంటాం. ఇంకా
ఓకే. ఏ ఊరండి? హైదరాబాద్ దగ్గర
హైదరాబాద్ దగ్గర గజ్వేల్ అన్న.
గజ్వేల్. గజ్వేల్ నుంచి వచ్చారు వెహికల్ చూడడానికి.
అవునా?
ఈ అన్న వాళ్ళ గజ్వేలు. ఇది ఒక 15 days 20 days back video పెట్టినాం. అన్న వాళ్ళకి బండి నచ్చింది. ఇంకా దీంతో పాటు ఇంకో 2 వెహికల్ చూసారు కానీ ఇది ఒకటి నచ్చింది బండి. అన్న వాళ్ళకి ఇంకొక 50,000 సీసీ పేపర్ ఇవ్వాలి. ఒకటి సీసీ పేపర్ ఒకటి ఉంది.
అవునా,
50,000 ఇస్తే అయిపోతుంది. ఓకే, thank you అన్న.
thanks.
బండి ఒకసారి చూపెడతా చూడు, షోరూమ్ ట్రాక్ ఉంది బండి. బండి ఇప్పుడు తీసుకెళ్తారు ఈ అన్న వాళ్ళు. బండి కూడా అమ్ముడు పోయింది. హైదరాబాద్ గజ్వేల్ వాళ్ళు తీసుకెళ్తున్నారు, ప్రజ్ఞాపూర్ గజ్వేల్ వాళ్ళు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి.